పది సంవత్సరాలలో కేసీఆర్ కుటుంబం కంప్లీట్గా అవినీతికి పాల్పడ్డది అన్నట్టు కూడా ఆరోపిస్తున్నటువంటి పరి- పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎలా చూడబోతున్నారు? రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమ పథకాలకి అభివృద్ధి చెందలేదా పది సంవత్సరాల్లో కేసీఆర్ కుటుంబం అంటే ఏమని చెప్తారు?
ఇప్పుడు అదే ఈ పది సంవత్సరాలనే కదా మనం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి బ్రహ్మాండంగా తెలంగాణలో ఉన్న పల్లె పల్లెకి ఊర్లలో నీళ్లు ఇచ్చినాం కదా, చెరువులు నింపినాం, కుంటలు నింపినాం, చెక్ డ్యాంపులు నింపినాం. అక్కడ మన రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల పంట పండించే స్థాయికి ఒకనాడు అన్నమో రామచంద్ర అన్న తెలంగాణ, ఆకలి చావులు, వలసలు, బుడకపు ఎన్కౌంటర్లు ఉన్న తెలంగాణ రాష్ట్రం మరి అదంతా పచ్చని పై కోనసీమలాగా తయారైంది కదా. అదంతా కూడా మరి మన గవర్నమెంట్లోనే అభివృద్ధి జరిగింది కదా. జరిగినాకనే కూడా తెలంగాణ రైతాంగం యొక్క బతుకులన్నీ బాగుపడ్డాయి, భూముల రేట్లు పెరిగిపోయినాయి, హాస్టల్స్ బీసీ ఎస్సీ హాస్టల్స్ పెట్టుకున్నాం. తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇచ్చుకున్నాం. అంటే చదువు అంటే పేదరికంతో చదువు లేకుండా ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇతర దేశంలో నేను కూడా చదువుకోలేకపోతున్నా, ఒక గౌండ్ల కులంలో పుట్టినా, ఒక చాకలి కులంలో పెట్టినా, కులమే శాపం అయింది, మాకు డబ్బు లేకపోవటం, మా తల్లిదండ్రులకు భూమి లేకపోవటం వల్ల నేను చదువుకోలేకపోతున్నానే బిడ్డలకి మంచి చదువు ఉన్నవాడు, తెలివి ఉన్నవాడు ఆ టోఫెల్ ఎగ్జామ్ రాసి ఇతర దేశ ఇతర దేశంలో యూనివర్సిటీలో ఎగ్జామ్ రాసి మార్కులు వచ్చిన బిడ్డలు వాళ్ళు వెనకకు పోవద్దని చెప్పి ఇరవై లక్షల రూపాయలు మనం స్టైపండ్ ఇచ్చాం. పూచికత్తు లేకుండా బ్యాంకు నేరుగా వాళ్ళకి అక్కడ యూనివర్సిటీకి ఫీజు కింద వెళ్ళిపోయింది. అట్లా మనం కొంత డెవలప్ చేశాం. ఆ తర్వాత మన ఇక్కడ ఉన్న గురుకుల పాఠశాలలు డెవలప్ చేశాం, హాస్టల్లో సన్నబియ్యం భోజనం పెట్టాం. తర్వాత రైతాంగాన్ని మంచిగా చూసుకున్నాం. తర్వాత ఈ వృత్తి సంబంధించినటువంటి వాళ్ళకి ఆత్మగౌరవ భవనాలు ఇచ్చాం. తర్వాత చేప పిల్లల పెంపిణీ ముదిరాజులను ప్రోత్సహించాం. గొర్రె పిల్లలతోటి మన వీళ్ళని ప్రోత్సహించాం, యాదవ సోదరుల్ని. ఇట్లాంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి కావడానికి అనేక రంగాలలో మన ప్రభుత్వం చేసింది. కొంతవరకు జరిగింది, జరగలేదు అనేది కాదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంది అంటే వాళ్ళు ఈ అభివృద్ధిని తక్కువ చేసి చూపించాలి, కేసీఆర్ పేరు ప్రభని తక్కువ చేసి చూపించాలి. ఎందుకంటే వాళ్ళు ఆ ఎలక్షన్స్ ముందు అన్ని అబద్ధాలే, నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీల పేరుతోటి నోటికి వచ్చినట్టు చెప్పిర్రు, ఏది వస్తే అది చెప్పిర్రు. పవర్లకు వచ్చిర్రు, పవర్లకు వచ్చినాక ఇప్పుడు అవి చేయాలి కదా, అవి చేయలేరు, వాళ్ళకు కూడా తెలుసు, అడ బడ్జెట్ లేదు. ఈ విషయాలన్నీ తెలిసి దీన్ని డైవర్ట్ చేయనీకి కేసీఆర్ మీద పడరు, బీఆర్ఎస్ మీద పడరు. దాంట్లోనే ఏమన్నాడు, ఫస్ట్ కరెంటు కొనుగోలులో కుంభకోణం అన్నాడు, తర్వాత కాళేశ్వరంలో కమిషన్ అన్నాడు, తర్వాత ఫోన్ ట్యాంపరింగ్ అన్నాడు, తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ ఫార్ములా ఈ అన్నాడు. ఇప్పుడు దేంట్లో కూడా ఇప్పుడు ఈ ఫార్ములా ఈలో ఏసీబీ కేసు ఎంటర్ అయింది. ఇక్కడ నేరుగా డబ్బులు ఇటు నుంచి అటుపోయినాయి అని చెప్పిర్రు. ఇక్కడ ఏమి దొంగతనం ఏం లేదు, ఇక్కడ అవినీతి ఏం లేదు, పైసలు అడిగినోడు లేడు, తీసుకున్నోడు లేడు, ఇంత స్పష్టంగా ఉన్నది కదా కేసు.
ఈ కార్ ఈ కార్య సంబంధించిన విషయంలో కంప్లీట్గా ఆర్బీఐకి అనుకూలంగా లేదన్నట్టు కూడా వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది కదా. ఆర్బీఐ అనుమతులు లేకుండా ఈ వ్యవహారం చేసిండ్రు అన్నట్టు కూడా ఆరోపిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది.
నేనేమంటున్నా, ఒక ఒక రాష్ట్ర మంత్రిగా ఈ తెలంగాణ బాగు కోసం, ఈ తెలంగాణలో పెట్టుబడులు రావాలని, ఇక్కడ ఎలక్ట్రిక్ వాహనాలని మనము పెంచాలని చెప్పేసి, ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగం రావాలని ఒక బాధ్యత గల మంత్రిగా ఆ రోజు విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నాడు.
తీసుకొని వాళ్ళు ఎవరైతే వెనకకు పోయిర్రో ఆ సీఈఓ ఆ కంపెనీ ఎవరైతే ఈ ఫార్మ్లో ఉన్నారో వాళ్ళకి ఇంత అమౌంట్ ఇవ్వండి అని చెప్పినాడు. చెప్పినప్పుడు మిగతా జరగాల్సిందంతా కూడా ఎగ్జిక్యూషన్ పార్ట్లో ఆఫీసర్స్ చేస్తారు. అది ఐఏఎస్లు దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్యాంక్ నుంచి అక్కడ వాళ్ళకి పోయినాయి, బ్యాంక్ నుంచి బ్యాంకు పోయినప్పుడు ఈ బ్యాంకు వాళ్ళు కూడా అడగొచ్చు, ఆర్బీఐ రూల్స్ అవన్నీ కూడా. అది లేకున్నా ప్రొసీజరల్ లేకున్నా అంత మాత్రాన అవినీతి కింద రాదు. ప్రొసీజరల్ లేకున్నా ఉన్నప్పుడు దానికి వేరే ఉంటుంది, అవినీతిది వేరే ఉంటుంది. కాబట్టి నేను ఏమంటారా, ప్రొసీజరల్ ల్యాబ్స్ ఏమన్నా ఉంటే దాన్ని తీసుకొచ్చి అవినీతి అనడం కరెక్ట్ కాదు అంటున్నాం. ఇక్కడ లంచం డిమాండ్ లేదు, లంచం తీసుకున్న వాళ్ళు లేరు, ఇక్కడ ఏమైనా recovery అయింది కూడా లేదు.
Last last okay last time K C R గారిని కాళేశ్వరం సంబంధించిన విషయంలో విచారణకు పిలవడము, సో ఈ కార్యకు సంబంధించిన విషయంలో కేటీఆర్ గారిని విచారణకు రమ్మనడము ఎలా అనిపిస్తుంది? మొత్తానికి కక్షపూరితమైన రాజకీయం చేస్తుండు రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా అనిపిస్తా ఉన్నదా?
ఇవి నూటికి నూరు శాతం కక్ష కక్షపూరితమైన రాజకీయాలు అని చెప్పవచ్చు. ఎందుకు చెప్తున్నా నేను ఈ మాట అంటే, ఇప్పుడు దబ నిన్న మొన్న ఏమైంది, ఈ జనవరి ఆరో తారీఖు నాడు పిలిచిండు రామన్నని, ఏది ఇదే మన ఏసీబీ వాళ్ళు పిలిచినప్పుడు ఆ రోజు కూడా వాళ్ళు ఏమైనా డాక్యుమెంట్లు అడిగితే అన్ని చూపించాడు, అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేశాడు. చెప్పు చేస్తూ ఆయన ఏమన్నాడు, ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా ఇవన్నీ ఎందుకు నాలుగు గోడల మధ్యలో, అసెంబ్లీకి రా, అసెంబ్లీకి కాల్ఫర్ చేయి, నువ్వు ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు ఏం ప్రశ్నలు అడగదలుచుకురో అవి నువ్వు తెచ్చుకో ముఖ్యమంత్రిగా, నేను ప్రతిపక్ష నాయకుడిగా ఈ కేసులో నన్ను ఏ వన్ చేసి ముద్దాయిగా పెట్టినావు కదా, నువ్వు అడుగు, నేను చెప్తా. ఇది టెలికాస్ట్ అవుతుంది, ఇది తెలంగాణ మొత్తం చూస్తుంది జనం, ఆంధ్ర చూస్తుంది, భారతదేశం అంతా చూస్తుంది. వాస్తవానికి నువ్వు అడిగే వాటికి నేను చెప్పలేక ఏమైనా నీళ్లు మింగో లేకపోతే అర్థమయ్యో ప్రజలు నిజంగానే కేటీఆర్ తప్పు చేసిన భావన వస్తే మీరు ఏ శిక్ష వేసినా నేను ఒప్పుకుంటా. కానీ ఇదెందుకు ఈ లోపల లోపల ఈ రోజు ఈ లోపల లోపల ఎందుకు అసెంబ్లీ పెట్టమన్నా పెట్టలే. ఇంకో రెండోది, నిన్నగాక మొన్న కూడా ఒక సవాల్ విసిరిండు, ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన కాంచి ఒక రాజకీయ నాయకుడి మీద అవినీతి ఆరోపణలు వచ్చినా, కుంభకోణాలన్నా లంబకోణాలన్నా ఏదైనా కానీ వచ్చినప్పుడు దాని మీద ఎఫ్ఐఆర్ అవుతుంది. ఎఫ్ఐఆర్ అయి ఇన్వెస్టిగేషన్ చేస్తాయి. ఇన్వెస్టిగేషన్ ఎవరు చేస్తారు? కేంద్రంలో ఉంటే సిబిఐ చేస్తుంది, రాష్ట్రంలో ఉంటే సిఐడి చేస్తుంది, ఇంకా సిట్ ఉంటుంది, లేకపోతే విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, ఎన్ఫోర్స్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా చేసినా కూడా ఈ అక్యూజ్డ్ అనేటోడు కూడా దొంగతనం చేసినోడు దొరకకుండా తిరుగుతున్నాడు అనుకో, చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడు. అయినా వాడిని పట్టాలి అంటే మనకు మిగిలింది ఒకటే ఒకటి, అది లై డిటెక్టర్ టెస్ట్. ఈ దేశంలో స్వతంత్రం వచ్చినాక ఒక రాజకీయ నాయకుడి మీద ఆరోపణలు వస్తే నాకు లై డిటెక్టర్ పెట్టండి అని చెప్పి అడిగినటువంటి నాయకుడు మన కేటీఆర్.
బహిరంగ
అంత బహిరంగంగా. ఇంకో మాట కూడా చెప్పిండు, బాబు నీ మీద నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు, నీ మీద ఏసీబీ కేసు ఉన్నది, నా మీద కూడా ఏసీబీ కేసు పెట్టినావు ఇవాళ, నేనేం చేస్తా, నేను ఏసీబీ ఆఫీస్కి ఇవాళ పిలిచినావా, నేను వస్తా, నువ్వు కూడా రా. ఇటు ఇటు వాళ్ళు ఆఫీసర్స్ కూర్చుంటారు మధ్యలో, నీకు మొత్తం ఛానల్ లైవ్ పెడదాం, అన్ని ఛానల్ లైవ్ పెడదాం, నీ కేసుకు సంబంధించిన ప్రశ్నలు నిన్ను అడుగుతారు, నా కేసుకు సంబంధించిన ప్రశ్నలు నన్ను అడుగుతారు. అడిగినప్పుడు నువ్వు తప్పించుకోనికి లేదు, చిన్న మీద పని చేయదు నీకు, నువ్వేమడుగుతున్నావో నేను అదే చెప్తా, ఇక ఆన్సర్ వస్తుంది, నువ్వు దొంగతనం చేసి తప్పించుకోనికి లేదు. అది ఫైనల్ టెస్ట్. ఏది ఈ లై డిటెక్టర్ టెస్ట్ అనేది. దానికి కూడా విసిరిండుగా, తనకు చేయమన్నాడు, నువ్వు కూడా దానికి రమ్మన్నాడు, నువ్వు దానికి రాకపోతివి. అసెంబ్లీలో మాట్లాడదాం రారా నాయన అంటే అడరావు, లై డిటెక్టర్కి రా అంటే ఈడరావు. అర్థమైందా? ఇవాళ పద్దెనిమిది నెలల నుంచి పద్నాలుగు కేసులు రిజిస్టర్ చేసిండు రామన్న మీద. ఇవాళ తెలంగాణలో లగచర్ల విషయంలో అక్కడ పోయి రైతుల గురించి, ఎస్టీల ఎస్సీలు బీసీల గురించి మాట్లాడితే అక్కడ కేసు, మూసీ బాధితులు ఇక్కడ బీసీలు ఎస్సీలు ఎస్టీల ఇండ్లు కూలగొట్టొద్దురా నాయన అని చెప్పి వీళ్ళ కోసం పోతే ఇక్కడ కేసు, ఇలా సిరిసిల్లలో పోయి చేనేత కార్మికుల గురించి పోతే ఆడ కేసు, అరే ఇక్కడ చార్మినార్ దగ్గర పోయి ఆ ఈ లోగో తెలంగాణ దాంట్లో కాకతీయ కళాతోరణం కానీ ఇంకా మిగతాయి ఇవి తీసేద్దని అక్కడ కేసు, అన్ని కేసులు పెట్టిండు. ఇలా పద్నాలుగు కేసులు పెట్టిండు తమ్మి. పద్నాలుగు కేసులు హైకోర్టు పోతే ఏడు కేసులు ఏడు కేసులలో ఇందులో ఏం లేదు, ఉత్తే తుఫేల్ కేసులు అని చెప్పి కొట్టేసింది. అంటే రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానము ఒక జస్టిసు, అది చీఫ్ జస్టిసు కేసులు కొట్టేస్తే అంటే ఏమర్థమవుతుంది? నువ్వు పెట్టిన కేసులో దమ్ము లేదు, నువ్వు చేసేవన్నీ అబద్ధాలు, ఇక్కడ తేలిపోయింది. అసెంబ్లీలో మాట్లాడదామంటే పారిపోయిండు, ఇక్కడ లై డిటెక్టర్ రారంటే పోయి అడగుస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే ఇవన్నీ రాజకీయ వేధింపులు కాదా? అంటే నువ్వు నీ నీ పేరు మీద నీ డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది కేసులు ఉన్నాయి, నువ్వు జైలుకు పోయినావు, ఇలా మిగతా వాళ్ళని కూడా అట్నే కేసులు పెట్టాలి, జైలుకు పంపించాలి, వాళ్ళు నేను సమానమే అనే కోణంలో నువ్వు ఏదో ప్రయత్నాలు చేస్తున్నావు. ప్రయత్నాలు చేసుకుంటే బొక్క వరలు పడుతున్నావు. ఏడవైనా లగచర్ల విషయంలో బొక్క వరలు పడ్డావు, మూసి విషయంలో ఎల్లెలకల పడ్డి నవ్వుపాల పాలైనావు, కోర్టులు చెప్తుంది కదా అట్లా భూములు ఎవరు పేదరాజు
జనాలు ఇప్పుడు రియలైజ్ అయ్యారా బీఆర్ఎస్ పార్టీ గతంలో కరెక్ట్ చేశారు, అభివృద్ధి విషయంలో కరెక్ట్ చూసిల్లు అన్నట్టు కూడా ఇప్పుడు అనుకుంటున్నారా జనాలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పట్టం?
బ్రహ్మాండంగా అనుకుంటారు. జనం ఎందుకు అనుకోవట్లేదు తమ్మి? ఇక ఊర్లలో పోతే పాపం ఆ రోజు ఏం చెప్పిండు, మనమందరం తెలంగాణలో ఉన్నది రెడ్లు, రెడ్లు అంటే రాజులము, రెడ్లు అంటే రూలర్సు, రెడ్లు అంటే పెట్టుబడిదారులు, రేపు బీసీలు అంటే బిచ్చగాళ్ళు, ఎస్సీలు అంటే ఏది పెడితే అది తింటారు, కాబట్టి మనం రూలర్స్ కావాలంటే మనమే రావాలి అని చెప్పి రెడ్ల రాజ్యం రావాలి, రావుల రాజ్యం పోవాలి అని చెప్పి చెప్పినాడు. పాపం ఈయన ప్రచారంలో గ్రామాన ఉన్న రైతు బిడ్డలు, రైతు సోదరులు, తెలంగాణ రైతాంగం చాలా కల్మషం లేని రెడ్లు అంటే రైతులు అది ఎక్కువ శాతం, వాళ్ళు కూడా ఈయన ట్రాప్లో పడరు. అయితే వాళ్ళు ఎసుంటోళ్ళు తెలుసా, వాళ్ళు మధ్యాహ్నం పూట అన్నం తింటేప్పుడు ఒకటిన్నరకి ఇంట్లో బయటకు వచ్చి చూస్తారు, ఆ బజార్లో ఎవరన్నా వచ్చి నిలబడ్డరేమో, అన్నం తినలేదేమో, ఆఖరికి ఒక కుక్కన్న తిన్నదో తినలేదో, అవి తినకపోతే వాటికి పెట్టిన తర్వాతనే తినేటోళ్ళు తెలంగాణ రెడ్లు. అసలు రెడ్లు ఈయన ట్రాప్లో పడ్డరు. ఆఖరికి కోదండరామరెడ్డి సార్ కూడా ఈయన ట్రాప్లో పడ్డాడు అని చెప్పి రెడ్లంతా రెడ్ల రాజ్యం రావాలని చెప్పి ఓట్లేసారు. ఇలా వచ్చినాక ఏం చేసిండు, అదే రెడ్లకు రైతు బీమా తీసి రెక్కలు ఇచ్చిండు, అదే రెడ్లకి రైతు భరోసా లేదు నడ్డి విరిచిండు. రెడ్డు మొత్తం ఇలా పంటలు పండించుకొని కళ్ళాలలో ఒడ్లు పోసి రోడ్ల మీద కొనురా నాయన కొనురా అంటే వాళ్ళు కొనకపోతే మిల్లర్లు దళారులు పోగై ఒక క్వింటాలకి పన్నెండు కేజీల తరుగు తీస్తున్నారు తమ్మి.
గుండెపోటు వచ్చి అనేక మంది రైతులు చచ్చిపోయారు. ఈ మధ్యకాలంలో విషం దాగి మందు దాగి ఆత్మహత్యలు చేసుకున్నారు. పుట్లకు పుట్ల ఒడ్ల మీద రైతు శవాలు కనపడ్డాయి. మరి ఇప్పుడు ఈ రైతాంగం అంతా తెలియదా వాళ్ళకి? ఒక కులం పేరుతోటి ఆ రెడ్డి లేడు, ఈ రెడ్డి జానారెడ్డి లేడు, జగ్గారెడ్డి లేడు, ఏ రెడ్డి లేడు, నేనే పెద్ద రెడ్డిని అని చెప్పిండు. ఆ రెడ్లంతా పాపం ట్రాపులో పడితే ఇలా రెడ్డి సమాజం అంతా ఏడుస్తున్నది. తినే తిండిలో మట్టి పోసుకున్నాం, ఇసుక పోసుకున్నాం, రాళ్ళు పోసుకున్నాం కదరా, ఎంత పని అయిపోయారా వీడిని ఎన్నుకొని. అయ్యో కేసీఆర్ ఉంటే ఎట్లిచ్చిండో ఏం సంగతో, టైంకు రైతు బంధు రైతు బీమా ఇచ్చిండు, లోన్లు మాఫ్ చేసిండు, ఎరువులు ఇచ్చిండు, పండిన పంట కొని భారతదేశంలో జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఏ ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి కూడా ఒక రైతు పండించిన పంటని అక్కడికి ఆర్టీసీ బస్సు పోయి కళ్ళంలో కొని కొన్న తర్వాత వాటిని లెక్క చేసి ఆ పైసల్ని రైతు అకౌంట్లో వేసిండు, రైతును రాజు చేసిండు కదా కేసీఆర్. ఆయన ఒక రావులకు చేయాలనో ఆయన ఒక రెడ్లకు చేయాలని కాదు, సబ్బండ వర్గాలకు చేసినాడు. అట్లా చేసిన నాయకుని పట్టుకొని ఇట్లా సిల్వలు పొలవలు చేస్తే కాళేశ్వరంలో కమిషన్లు, కాళేశ్వరం ఏది కమిషన్ ఎనభై వేల డిపిఆర్ ఆడ లక్ష కోట్లు అంటారు. అరే డిపిఆర్ఏ ఎనభై వేలు అంటే ఖర్చు పెట్టింది ఎంత, ఎన్ని కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకి అయింది? అందులో పోయినాక కదా ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కమిషన్ పోయేది అనుకుందాం కాసేపు. ఎనభై వేలల్లో ఐదు పర్సెంట్ అంటే ఎనిమిది ఐదు నలభై నాలుగు వేలకు, మరి లక్ష కోట్ల నుంచి వచ్చినాయిరా అంటే దీనికి సమాధానం ఉండదు. ఏంటంటే బట్ట కాల్చి మీద వేయాలి, బురద చేయాలి, కేసీఆర్ నాగం చేయాలి, బీఆర్ఎస్ నాగం చేయాలి. నీ కాంగ్రెస్ దగ్గర ఏమైనా ఉన్నదా, పస ఉన్నదా, తెలివి ఉన్నదా, చదువుకున్న వాళ్ళు ఉన్నారా, ఈ తెలంగాణ గురించి స్టడీ చేసిన వాళ్ళు ఉన్నారా, రూల్ చేసే విధానం ఉందా వాళ్ళకి? లేదు. వచ్చిన కాంచి ఎట్లా జేబులు నింపుకోవాలనే కార్యక్రమాలు నడుస్తున్నాయి. వాళ్ళకి వాళ్ళే పడట్లే. ఒకడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఒకడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఒకడు హెలికాప్టర్ తీసుకుపోతాడు, ఒకడు హెలికాప్టర్ వద్దంటాడు. ఆడ చచ్చిపోయినారా అందులో ఎస్ఎల్బీసీలో సొరంగంలో చచ్చిపోయినారు, ఏమైంది రైడ్ అంటే ఈడ వాటర్ నీళ్ళు కలిసిన ఏం లేదని ఒకడు అంటాడు. వాటర్ నీళ్ళు కలిసుడు ఏందండి అంటే ఎటువంటి మంత్రులు ఉన్నారు మన దగ్గర చూసుకో అంటున్నా. అంటే ఈ తెలంగాణ చైతన్యము, ఈ తెలంగాణలో ఉన్న ఉద్యమ నేపథ్యము, వీళ్ళందరూ కూడా ఇవాళ డైలమాలో పడ్డరు. అయ్యో ఎంత అయిపోయారా తెలంగాణ పోయి మళ్ళా బొందల పడ్డది కదా, దీన్ని ఎట్ట పైకి తీయాలంటే కేసీఆర్ అయితేనే దీనికి మళ్ళీ శ్రీరామ రక్ష, కేసీఆర్ దీన్ని ఏమైనా బాగు చేస్తారనేది ఇలా బీసీలలో, ఎస్సీలలో, రైతాంగంలో, మహిళల్లో, వృద్ధులలో, విద్యార్థులలో వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసింది కానీ మనం ఏం చేస్తారు? ఇప్పటికిప్పుడు ఏం చేయలేరు, వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. మూడు సంవత్సరాలు ఉండాలి. మేము కూడా ఏమి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏమి అప్పీల్ చేస్తున్నాం. ఆ కాంగ్రెస్ పార్టీలో కూడా తెలంగాణ బిడ్డలు ఉన్నారు. మధు యాష్కి గౌడు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బ్రహ్మాండంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు పార్లమెంట్లో బిల్లు పాస్ కాకపోతే ఆడోళ్ళు లగడపాటి రాజగోపాలు, కావూరి సాంబశివరావు పెప్పర్ స్ప్రేలు కొట్టిరు తమ్మి. కండ్లలో కొడితే ఆ కండ్లు ఉంటే పోవో తెలియదు. నేను పొన్నం ప్రభాకర్ ఇంటికాడ గంట సేపు అన్న సోఫాలో ఎల్లేకలో పడుకున్నాడు. వామ్మో వాయు అని ఏడుస్తున్నాడు. రాత్రి పదకొండు గంటల రాత్రి అయింది. మేము కూడా ఏడ్చిన గంట సేపు, ఈయన కండ్లు వస్తాయా రావా అని చెప్పి. అసలు బిడ్డలు కదా వాళ్ళు. అద్దంకి దయాకర్ ఉన్నాడు, కోదండ రామరెడ్డి ఉన్నాడు, అందులో కూడా కైలాష్ నేత ఉన్నాడు, బాల లక్ష్మి ఉన్నది, కత్తి వెంకటస్వామి ఉన్నారు.
జానారెడ్డి ఉన్నాడు, జగ్గారెడ్డి ఉన్నాడు, జీవన్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళందరూ కూడా తెలంగాణ సమాజానికి సంబంధించిన కష్టాల కన్నీళ్ళ మీద వీళ్ళకి కూడా అవగాహన ఉంది. మరి అసలు బిడ్డలు ఈరోజు బనకచర్ల ద్వారా చంద్రబాబు నాయుడు ఇలా రెండు వందల టీఎంసీలు గోదావరి నీళ్లు కొట్టకపోతుంటే మరి ఇటు ఏం కావాలి తెలంగాణకి? నష్టమా లాభమా? నువ్వు మేడిగడ్డను చంపుతున్నావు, మేడిగడ్డ ఆగమైపోయింది అంటున్నావు, కాళేశ్వరం కథమైంది అంటున్నావు. నువ్వు బాగు చేయకపోతే ఏమైతుంది? ప్రాణహిత నీళ్లు మేడిగడ్డ నుంచి చక్కగా పోలవరం పోతాయి, పోలవరం నుంచి ఏమైతుంది? ప్రకాశం పోతాయి, ప్రకాశం నుంచి బనకచర్ల పోతుంది, బనకచర్ల నుంచి సోమశిల పోతాయి, కండలేరు పోతాయి, అక్కడ ఉన్నటువంటి బ్రహ్మంగారి సాగర్కి పోతాయి, హంద్రినివా పోతాయి, సుజలా స్రవంతి పోతుంది. అవన్నీ కూడా రాయలసీమ డెవలప్ అయింది, తెలంగాణ ఎడారి అవుతుంది. గోదావరి టు కావేరి అనే సబ్జెక్టు ఆయన నరేంద్ర మోడీ తెస్తున్నాడో, నరేంద్ర మోడీ సంకల చంద్రబాబు నాయుడు ఉండు, చంద్రబాబు నాయుడు సంకల ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి వాళ్ళు ఒత్తిడి చేసినప్పుడు ఈ ముఖ్యమంత్రి నోరు మూసుకుంటాడు. కానీ ఈ తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు అవగాహన ఉన్న నాయకులు తెలంగాణ దీంట్లో ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో, మీరందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడండి. ఏర్పడి ఈ తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయం మీద మీరు ఎప్పటికప్పుడు ప్రశ్నించండి, ముఖ్యమంత్రితో చర్చ చేయండి, ఈ తెలంగాణని కాపాడండి అని మేము అడుగుతున్నాం. ఇవాళ మీరు అది చేయకుండా కేసీఆర్ని బదనం చేస్తే రాజకీయం కొరకు అబద్ధాలు చెప్పినావు, అయిపోయింది, అది అయిపోయింది. నీకు పవర్ వచ్చింది, పవర్ వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? అభివృద్ధి చేయాలి. పవర్ వచ్చినాక ఇరవై నెలలు తిట్టుకుంటే చేరుతావు పోయి, ఇంకెందుకు ఈడ ఈ ఈ బదనాం చేసుకుంటే తిరుగుడు ఎందుకు? నువ్వు పని చేయమంటున్నావు. నిజంగా మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నాం మేము, ఏం అడుగుతున్నాం? నీ దగ్గర పోలీసు ఉంది, నీ దగ్గర సిట్ ఉంది, నీ దగ్గర ఏసీబీ ఉంది, నీ దగ్గర విజిలెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. పద్దెనిమిది నెలల నుంచి మీరు ఏం చేస్తుర్రు? ఏమన్నా జరిగింది అనుకుందాం, తప్పులే ఉన్నాయి అనుకుందాం, ఏం చేస్తుర్రు మీరు? కమిషన్ ఎందుకు? కమిషన్ ముందు వాళ్ళ వీళ్ళని పిలువుడు ఎందుకు? ఈ కాగితాలు ఎందుకు? అంటే దీని అర్థం ఏంటి అంటే ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఎక్కడ కూడా అవినీతి కానీ, దొంగతనం కానీ, లేకపోతే మిస్అప్రాప్రియేషన్ కానీ ఇవన్నీ ఏం లేవు. లేవు కాబట్టి ఏం చేయలేకపోతున్నారు అంటున్నా నేను. అందుకే నువ్వు లై డిటెక్టర్ ఒప్పుకోవట్లే, అందుకే నువ్వు అసెంబ్లీ చర్చకు రావట్లే, అందుకే నువ్వు పెట్టిన కేసులు హైకోర్టు కొట్టేస్తుంది అంటున్నా నేను. కాబట్టి నువ్వు ఇప్పటికైనా నువ్వు చేయాల్సింది ఏంటి అంటే అభివృద్ధి వైపు మీ దృష్టి మరల్చండి. ఆ రోజు తెలంగాణ ద్రోహిగా నీకు ముద్ర పడ్డది.
రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్ ఎలా ఉండబోతుంది మొత్తానికి బీఆర్ఎస్ సంబంధించి?
ఎక్కడ స్థానిక ఎలక్షన్లు అన్నా నువ్వు స్థానిక ఎలక్షన్లు వాడు ఆరు నెలల కులగణన చేస్తున్నాడు, నలభై రెండు శాతం బీసీలకు ఇస్తున్నాడు కదా, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నాడు కదా. వాళ్ళు ఇస్తాంటేనే కదా మా వాళ్ళు ఓట్లేసింది. ఒక చాకలాయన, ఒక మంగళాయన, ఒక మేదరాయన, ఒక పద్మశాలి, ఒక గౌడు, ఒక మున్నూరు కాపు, ఒక ముదిరాజు, ఒక మేదరి, ఒక పూసలోళ్ళు, ఒక గంగిరెద్దులోళ్ళు, వీళ్ళందరూ కూడా ఇవాళ గార్డు వార్డు మెంబర్లు కాలే. ఇంకా డెబ్బై సిగ్గుపడాల మనం. డెబ్బై సంవత్సరాల దేశానికి స్వతంత్రం వచ్చి ఒక పూసలాయన ఇంతవరకు ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్ కాలే, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కాలే, ఒక మంగళాయన ఎమ్మెల్యే కాలే. అరే అంతా మీరే ఉంటారా భయ్? ఎంతకాలం ఉంటారు ఇంకా మీరు? మా వాళ్ళు రావద్దా? మా వాళ్ళు వార్డు మెంబర్లు కావద్దా? మా వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు కావద్దా? మా వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్లు మండలాధ్యక్షులు కావద్దా? అరే చిన్న చిన్న వాటికి నువ్వు ఇస్తానంటే ఓట్లేసే, ఇప్పుడు నువ్వు ఇయ్యనంటుంటివి. మరి ఈ వర్గాలన్నీ లేచి కూర్చున్నాయి కదా తమ్మి. మరి ఇప్పుడు నువ్వు ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్ పోతే నిన్ను చీరి చింత గట్టరా? వాళ్ళు ఏమైనా తెలివి తక్కువలా? ఓట్లు దొబ్బితివి, నీ వాళ్ళకేమో మంత్రుల పదవులు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు ఇస్తివి. ఇలా ఫెడరేషన్లు ఉన్నాయి, ఇలా రజక ఫెడరేషన్ ఉంది, దానికి నువ్వు పాలక మండలి ఎందుకు ఇట్లే?
ఇలా నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ ఉంది, దానికి చైర్మన్ ఎందుకు పెట్టట్లే? ఇటువంటి అన్నని ఒక చైర్మన్ పెట్టి తెల్ల షర్ట్ వేసుకుంటాడు, ఎర్రబుగ్గ కారు ఉంటుంది, ఆయన కూడా ఆ కులంలో పోయి నేను లీడర్ని, నేను చైర్మన్ అని చెప్తే ఆయన యాభై మంది వస్తారు కదా, అది కూడా మళ్ళీ నీకే లాభం, నీ పార్టీకే. అంటే ఈ సకలాయన లీడర్ కావద్దు, మంగళాయన లీడర్ కావద్దు, ఆయన బట్టలు ఉతకాలి, ఆయన గడ్డమే గీకాలే. ఒక దూదేకలాయన ఫెడరేషన్ ఉంది, ఆయనకి ఇయ్యవు. ఒడ్డరాయన ఫెడరేషన్ అయ్యావు, ఒక విశ్వకర్మ ఫెడరేషన్ అయ్యావు. అంటే వీళ్ళు నాయకులు కావద్దు, మేము మాత్రం కావాలి. ఎట్లా నీకు ఓట్లేస్తారు అంటున్నా? అంటే అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మీరే తింటారా ఇక రాజ్యాన్ని? వీళ్ళకి పంచరా? ఈ వర్గాలన్నీ ఎడిపోవాలి, ఎక్కడ ఎడిపోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? నువ్వు ముఖ్యమంత్రి అంటే పెద్దన స్థాయి, ఇంటికి పెద్ద, లేకపోతే ఈ రాష్ట్రానికి పెద్ద, సమన్యాయం చేయాలి కదా. ఓ అన్న తమ్ముడు అందరూ సమానంగా పంచుకోవాలి. నాలుగు ఎకరాలు నాయన ఇస్తే మరి మొత్తం మూడు ఎకరాలు నువ్వే తింటే తమ్మునికి ఎకరం ఇస్తే లేదా వాడిని ఇంట్లో నుంచి ఎలా కొడతా వాడు అడుగుకుంటాడా? ఇప్పుడు ఈ పంచాయతీ రాబోతుంది. ఇవాళ నువ్వు మొత్తం కూడా బీసీ వర్గాలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నావు, ఆరు నెలల కులగణన చేస్తా అన్నావు, రిజర్వేషన్లు పెంచుతా అన్నావు, రిజర్వేషన్లు పెంచలేదు, ఎలక్షన్ పోతా అంటున్నావు. ఎలక్షన్ పోతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీలకు పోను బీసీలకి ఇరవై శాతం ఇస్తా అంటావు, మిగతా ఇరవై రెండు శాతం ఏమో ఈయన పార్టీ నుంచి ఇస్తారట. పార్టీ నుంచి ఇస్తే దానికేం లెక్క ఉంటుంది? మేము అట్లా కాదు కదా, మాకు రాజ్యాంగబద్ధంగా రావాలి. వంద మంది సర్పంచులు ఉంటే నలభై రెండు మంది బీసీ వాళ్ళు కావాలి, వంద మంది ఎంపీటీసీలు ఉంటే నలభై రెండు మంది ఎంపీటీసీలు బీసీ వాళ్ళు కావాలి, ఎంబీసీలు కావాలి, సంచార జాతుల వాళ్ళు కావాలి. ఇది కదా మేము కోరుకున్నది, అదే కదా నువ్వు చెప్పింది సామాజిక తెలంగాణ అని చెప్పి సంకల రాజ్యాంగం పెట్టుకొని రాహుల్ గాంధీ ఊరంతా తిరుగుతున్నాడు దేశమంతా. మరి ఏం సమాధానం చెప్తారు మీరు? ఎట్లా మీరు ఈ న్యాయం చేస్తారు ఈ ప్రజలకని నేను అడుగుతున్నా.